అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో అగ్ని ప్రమాదంపై AP ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించారు. నేడు అచ్యుతాపురం వెళ్లనున్న చంద్రబాబు ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతున్న వారిని పరామర్శించనున్నారు. ప్రమాదం జరిగిన ఫార్మా కంపెనీని కూడా పరిశీలించనున్నారు. సహాయక చర్యలను అధికారులతో ఎప్పటికప్పుడు పర్యవేక్షించారు. తక్షణం అనకాపల్లి వెళ్లాల్సిందిగా వైద్యారోగ్య శాఖ కార్యదర్శి కృష్ణబాబును ఆదేశించారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. ఫ్యాక్టరీ యాజమాన్యం నిర్లక్ష్యమే ప్రమాదానికి కారణమని దర్యాప్తులో తేలితే కఠిన చర్యలు తీసుకుంటామని సీఎం చంద్రబాబు ప్రకటించారు. అచ్యుతాపురం ప్రమాదంపై జిల్లా అధికారులు, పరిశ్రమల శాఖ, ఆరోగ్య శాఖ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అన్ని విభాగాల వైద్యులను అందుబాటులో ఉంచి బాధితుల ప్రాణాలు కాపాడాలని సూచించారు. ప్లాంటు నిర్వహణలో మానవ తప్పిదం, నిర్మాణంలో లోపాలపై ప్రాథమిక సమాచారాన్ని అధికారులు వివరించారు. ప్రమాదం అనంతరం ఫార్మా కంపెనీ యాజమాన్యం స్పందన సరిగా లేదని తెలిపారు. ముందు బాధితుల ప్రాణాలు కాపాడడంపై దృష్టి పెట్టాలన్న చంద్రబాబు ఉన్నత స్థాయి దర్యాప్తు జరిపి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. ప్రతి ఒక్క బాధితుడిని ఆదుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని స్పష్టం చేశారు.